నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మూసి ప్రక్షాళన పేరుతో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త మోసానికి తెరలేపిందని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. మూసీ నిర్వాసితుల ఇళ్లను కూల్చివేస్తూ వారిని ఇబ్బందులు గురి చేస్తున్నారని, భద్రత లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను మూసీ నిర్వాసితుల వద్దకు వెళ్దామని, రాష్ట్ర ప్రభుత్వం మంచి చేస్తుందని మూసీ నిర్వాసితులు చెప్తే రాజకీయాల నుంచి తప్పుకొని ముక్కు నేలకు కూడా రాస్తానని అన్నారు. హరీష్ రావు రాసిస్తే తాను మాట్లాడుతున్నానని రేవంత్ రెడ్డి మాట్లాడడం ఆయన అవగాహన రాహిత్యానికి నిదర్శనమని అన్నారు. మోసానికి అబద్ధాలకు మారుపేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మారిపోయారని దుయ్యబట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం భూమిపైన లేరని, ఆయన మాట్లాడే మాటలు జుగుప్సాకరంగా ఉన్నాయని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయి దిగజారి మాట్లాడుతూ పిట్టల దొరలాగా, బ్రోకర్ లాగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అహ్మదాబాద్లోని సబర్మతీ నదికి పద్నాలుగు వందల కిలోమీటర్లు, గంగా నది ప్రక్షాళనకు ఇరవై వేల కోట్ల నిధులు మాత్రమే ఖర్చయితే మూసీ ప్రక్షాళన కోసం ఒక లక్ష యాభై వేల కోట్ల నిధులు ఏకంగా ఖర్చు చేస్తారని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉన్నప్పటికీ మూసీ ప్రక్షాళనకు నిధులు ఎక్కడి నుండి తీసుకొస్తారని అన్నారు. తన విద్యాభ్యాసమంతా హైదరాబాద్లోనే గడిచిందని, బతకడానికి వచ్చానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చౌకబారు మాట్లాడి మాట్లాడడం మానుకోవాలని హితవు పలికారు.
పంపిస్తా అంటే ఆయన ఆయన మాటల్లోనే ఆయన మాటల్లోనే ఆయన అమెరికాలో ఇంటర్వ్యూ ఇస్తూ మోసం చేసే వాళ్ళనే నమ్ముతారు, అబద్ధాలు ఆడే వాళ్ళనే నమ్ముతారు. అంటే రేవంత్ రెడ్డి గారి మొత్తం చరిత్ర తీస్తే మోసం అబద్ధం అనేది దానికి మారిపోయిన ఉంటారు రేవంత్ రెడ్డి. ఆయనే పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చగన్నట్టుగా ఇక మమ్మల్ని సన్యాసులు, మమ్మల్ని పిచ్చికుక్క గడిచిందానుడు, మమ్మల్ని ఇట్లా నేను ఇప్పటికి కూడా అంటున్నాను, రేవంత్ రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నాను. నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం without security without security Musi పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావు, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీస్ ఇచ్చి ప్రయ చేసే ప్రయత్నం చేస్తున్నావు, అక్కడే మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీరు డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. రెండోది, ఇదే మూసీ ప్రక్షాళనలో భాగంగా ఫణిగిరి లాంటి కాలనీలు ఏవైతున్నాయో, చైతన్యపూర్ లాంటి కాలనీలు ఏవైతున్నాయో, వాళ్ళు ఏదైతే ఇలా కన్నీళ్ళు పెడుతున్నారో, ఒక గర్భిణీ స్త్రీ, తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ, ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వాలో రేపో డ్యూ డేట్ ఉన్నదని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే, నీవు కనుక ఇది ఖాళీ చేసి పోకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి ఆమెను పోలీసులు బలవంతంగా నెట్టేస్తే, ఆమె అన్న మాట ఏంటంటే, నీ డెలివరీ ఎక్కడ కావాలి అని చెప్పి కాళ్ళ మీద పడితే నువ్వు కనికరించలేదు కదా, రా నువ్వు నా నా చైతన్యపూరికి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా రా. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను. కానీ ఏం మాటలు లేదు. ఇలా ఇలా అక్కడక్కడ అరువు తెచ్చుకున్న మనుషుల చేత తిట్టిపిస్తుందని చెప్పి అంటున్నారు. ఎవరు కూడా డబ్బులు ఇస్తే కొంతమంది తిడుతున్నారండి. నేను ఇప్పుడే అనుకుంటున్నా మా వేణుగోపాల్ రెడ్డి గారితో, జీవితంలో ఏ పదవి ఉన్నా కూడా ప్రజల చేత ఇంత చీకొట్టించుకొని ఇంత తిట్లు తినేటువంటి నాయకుడిగా మాత్రం ఉండద్దు. అది ఇది కూడా మీకు పంపిస్తాను.
వాడేందో కానీ పథకాలు అనుపోందల వాడయ్యా, అని మోకిల వాడయ్యా, వాని దిక్కులాల కానీ దున్న పోతులాగా పరిచి పంది కూర్చున్నాడు కూర్చొని ఏసులో కూర్చొని చూస్తున్నది. దానికి పబ్లిక్ వచ్చి మాట్లాడమని
నేను ఇవన్నీ ఇవన్నీ మీకు పంపిస్తాను. అంటే ప్రజలకు మనమేదో ఐదు వేల రూపాయలు ఇస్తే మాట్లాడతారని చెప్పి కడుపు మండే భంగపడినటువంటి పేదల గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఏం సంస్కారం ఉన్నట్టు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే గది ఆయన సంస్కారం. ఆయన ఎప్పుడో ఆయన ఆ పని చేసింది కాబట్టి పచ్చ పచ్చకామెరలోకి లోకమైన పడుతుంది. నీ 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 పనే గది కాబట్టి పైసలు ఇచ్చి లొల్లి పెట్టించి, పైసలు ఇచ్చి ఇట్లాంటివి చేయించి, పైసలు ఇచ్చి ఆ మీడియాని మేనేజ్ చేసేటువంటి పని కాబట్టి నువ్వు అట్లే మాట్లాడతావు. కానీ ఇటు గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా అట్లే మాట్లాడు, ఏ మాకు బ్రహ్మాండంగా ఉన్నారా ప్రజలు, వీళ్ళు కొద్దిమంది పిడికల మంది సన్యాసులు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పిండు. సన్యాసులు మాట్లాడిండ్రు, ప్రజలు మాట్లాడిన తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఈయనకు కూడా ఇప్పుడు అర్థం కాదు, ఈయన అద్దాల మేడలో కూర్చున్నాడు కాబట్టి ఇవాళ అధికారం ఉన్ననాడు కళ్ళు నెత్తికెక్కి ఇలా ఎవరు వెలివిషయాలు చెప్పినప్పటికీ కూడా వినరు, వీళ్ళకి వీళ్ళకి నైజం ఉంటుంది కాబట్టి ఇవాళ విపరీతంగా తిడుతున్నారు, విపరీతం అంటే ఏడుస్తున్నారు. ఇవాళ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇల్లు కూలగొ ఇల్లు కూలగొట్టోళ్ళు, నీడను చెదరగొట్టోళ్ళు ఎవరైతే ఉన్నారో, గూడు చెదరగొట్టోళ్ళు ఎవరైతే ఉన్నారో, పెళ్ళిని ఎత్తగొట్టోళ్ళు పాపం తగిలిపోతారని అంటారు జనాలు తెలంగాణలో ఏమంటారు. ఈ ఇద్దరికి ఎక్కడ కూడా ఎన్న చరిత్రలో ఎప్పుడు కూడా తప్పకుండా ఏదో ఒకటి అనుభవించక తప్పదని చెప్తారు. ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటిది చెప్పండి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమల్ల పద్ధతుందా రేవంత్ రెడ్డి, నీకేమైనా నీకైనా నీకైనా అవగాహన ఉందా, నీకైనా జ్ఞానం ఉందా? రేవంత్ ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చినావు కదా నువ్వు. ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి, నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది మూడున్నర గంటల స్పీచ్ ఉంటుంది, నేను నా కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేను ఎవరినో. నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్ ఆ సన్మాన పత్రాలు నీకు ఇప్పుడు పంపిస్తా.
నేను అరవై రోజులే వాస్తవంగా ఎవరు మాట్లాడిన నాడు ఈ హైడ్రా గురించి మాట్లాడింది నేను నిరంతరంగా. ఇగో ఇక్కడనే ఇక్కడ చెరువుకు వచ్చిపోయినా, మీ మీ పక్కకు వచ్చిపోయినా, హస్మత్పేట చెరువుకు వచ్చిపోయినా, అక్కడ నల్ల చెరువుకు వచ్చిపోయినా, ఇక్కడ సెప్లిగూడ చెరువుకు వచ్చిపోయినా, అటు పక్కకు మౌలాలి చెరువుకు వచ్చిపోయినా, అటు పోతే సరూర్నగర్ చెరువుకు వచ్చిపోయినా, ఇట్లా ప్రతి చెరువుని ఒడ్డెర ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినాను, జొన్నలబండ కాడికి, ప్రతి కాలనీ ప్రతి బస్తీ తిరిగాను. అరవై రోజులుగా తిరిగిన తర్వాత అరవై రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగానం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment ఆ not on M R O, comment not on R D O or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు తగులుతుంది. ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఎవరికి వినొద్దని చెప్పి క్యాబినెట్లో తెచ్చి ఏం మాట్లాడో తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడో తెలియదు, ఇలా అందరినీ కాదని తెచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ కోర్టు వేసేటువంటి ఆ మొట్టకాయలు, కోర్టు చేసిన ఆ కామెంట్స్ రేవంత్ రెడ్డి గారికి వర్తించే తప్ప ఇంకొకరు వర్తించే ఆస్కారం లేదు. నేను నేను ఇప్పటికి కూడా అంటున్నా, నువ్వు ఎక్కడికైనా ఇవాళ ఎన్ని వేల మందికి, నేను ఇప్పుడే పొద్దున పూట మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయొచ్చు, మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయొచ్చు. బండ చెరువుల ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళు అండి అవి అన్నీ కూడా లేఅవుట్లు, కాలనీలు. Nineteen seventeen nineteen seventy nine నుంచి మొదలుపెట్టి నైన్టీన్ ఎయిటీ నుంచి మొదలుపెట్టి ఇగో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇళ్ళు అవి. ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళు అంటే నువ్వు అర్థం చేసుకోండి, అవన్నీ సింగిల్ ఫ్లోర్లు కాదు, డబుల్ ఫ్లోర్లు, కొంత పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి. యావరేజ్ రెండు కుటుంబాలు వేసుకున్నా కూడా ఒక పదిహేను వేల కుటుంబాలు అంటే ఓ అరవై వేల జనాభా ఉంటుంది. రెండు డివిజన్లు వస్తాయి, వినాయక నగర్ డివిజన్ ఒకటి వస్తుంది, మౌలాలి డివిజన్ ఒకటి వస్తుంది, రెండు డివిజన్లు ఉంటుంది కాలనీలో. ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ముప్పై ఐదేళ్ల క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకునే ఇళ్ళని కూలగొడతారా బిడ్డ, మాకు ఏం గాచరం పట్టింది బిడ్డ అని ఎటు తిడుతున్నారు అంటే ఎందుకైనా బిడ్డ వాళ్ళు ఓట్లు చెప్తున్నారు. నేను అంటున్నా, నీకు ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, నీకు కూడా నీకు పార్టీ నాయకులు ఉంటారు, అడుగు. ఇంతెందుకు ఇప్పుడు ఇక్కడ నేను ఒక్కటి అడుగుతున్నా, నేను మాట్లాడుతున్నాను, మేము ఎక్కడ తెలంగాణ ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, నేనుగా కానీ మా పార్టీకి కానీ మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మూసి ప్రక్షాళనకు కూడా మేము వ్యతిరేకం కాదు, చెరువుల మంచితనానికి కూడా మేము గొప్ప మేము వ్యతిరేకం కాదు. మేము అన్నింటినీ పేదలకు ఇల్లు కట్టిస్తా అన్నా, మూసీ నది ప్రక్షాళన చేస్తా అన్నా, హైదరాబాద్ ఉన్నటువంటి వాటర్ బాడీస్ కొబ్బరి నీళ్ళు లెక్క మిలమిల మెరిసేటువంటి ట్యాంకులాగా ఉండాలన్నా మేము ఎక్కడ వ్యతిరేకం కాదు. మేము అడుగుతున్నది ఏంటంటే, మేము చెప్పిందల్లా ఏంటంటే ఆయనని, నీవేమో ఇప్పటికీ ఆరు గ్యారంటీల పేరిట అరవై ఆరు హామీలు ఇచ్చినావు, నాలుగు వందల పై చిలుకు మాటలు చెప్పినావు. ఈ హామీలు కూడా నువ్వు అల్లటప్ప వాళ్ళతోటి చెప్పలేదు. ఇలా రైతు సమస్యల మీద రైతు పాలసీ రాహుల్ గాంధీ చేత వరంగల్లో ఆవిష్కరించబడ్డది. కొన్ని పాలసీలు ప్రియాంక గాంధీ చేత, కొన్ని పాలసీలు సోనియా గాంధీ గారి చేత, కొన్ని పాలసీలు ఖర్గే గారి చేత ఏఐసిసి అధ్యక్షులు, ఇట్లా గొప్ప గొప్పలతో నువ్వు ఆవిష్కరించావు. ఇంతవరకు నీవు ఈ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీలో ఒక్క సమస్యను కొంచెం ముట్టుకునే ప్రయత్నం చేశావు. మహిళా పాలసీలలో అనేక ఉన్నాయి. అందులో ఒక్కటి ఏంటంటే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు, నువ్వు స్కూటీ కొనియలేదు, ఇరవై లక్షల వరకు నువ్వు వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు మహిళలకు, నువ్వు ఏది ఇవ్వలేదు. ఒక్కటి టచ్ చేసింది అంటే అది పెద్ద అయ్యేది లేదు పోయేది లేదు కాబట్టి మహిళలకు ఇచ్చినావు. ఆ మహిళలకు కూడా ఇవాళ బస్సులన్నీ కూడా తగ్గించుకుంటా పోతే ఇవాళ మహిళలు కుప్పలు కుప్పలకు బస్ స్టాండ్లో వెయిట్ చేస్తాను తప్ప, తిట్టుకుంటుంది తప్ప అది లేదు. రెండవది రెండవది రైతాంగానికి కూడా నువ్వు చాలా చాలా ఇచ్చినావు. రైతులారా మీరు రుణం తీసుకున్నారా లేదా చెక్ చేసుకోండి, రుణం తీసుకోకపోతే ఇప్పుడే వెళ్ళండి బ్యాంకుకు రెండు లక్షల రూపాయలు రుణం తీసుకోండి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో సంతకం పెడతా, నేను ఇస్తా అని చెప్తాను. ఇవాళ నువ్వు చెప్పిందేమో ఎన్నికల ముందేమో అరవై లక్షల మంది రైతులు అని చెప్పినావు, కాదు కాదట మొత్తం అధికారంకి వచ్చిన తర్వాత నలభై లక్షల మంది రైతులు అని చెప్పినావు, ముప్పై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు అని చెప్పినావు. ఎమ్మెల్యే మీకు అధికారం రాకముందు సమాచారం లేదంటే ఒక అర్థం ఉంది. అధికారంకి వచ్చిన తర్వాత నలభై లక్షల రైతులని చెప్పినావు నువ్వు, ముప్పై నాలుగు వేల కోట్లు అని చెప్పినావు. ఇవాళ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు అని చెప్పి నువ్వు విధి విధానాలు ఖరారు చేసేది అంటే అల్లికి అల్లి సున్నకు సున్నా మోసం చేసే ప్రయత్నం చేసినావు, ఎగబెట్టే ప్రయత్నం చేసిన తప్ప ఇచ్చే ప్రయత్నం లేకపోతే అందరు లొల్లి పెడితే అప్పుడు ఎన్నికల ముందు ఎట్లయితే అన్కండిషనల్గా ఇస్తా అని చెప్పినావు, రెండు లక్షల రూపాయలు చేస్తా అని చెప్పినావు. కానీ నీ ప్రకారంగా నీ సీఎంఓ ఆఫీస్ రిలీజ్ చేసిన లెక్క ప్రకారంగా పదిహేడు వేల తొమ్మిది వందలు ఎనిమిది వందల కోట్లు అన్నావు. అది కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర లెక్కలు లేవు. అవి పదమూడు వేల కోట్లు ఇచ్చినావా, పన్నెండు వేల కోట్లు ఇచ్చినావా, ఎక్కడ ప్రభు ప్రజల వెబ్సైట్లో పెట్టలేదు. అంటే రైతులకు ఇచ్చినటువంటి అనేక హామీలు, ఐదు వందల రూపాయల బోన బోనస్ కావచ్చు, మూడు లక్షల రూపాయలు రైతులకి వడ్డీ లేని రుణం కావచ్చు, రైతు బంధు కాదు మేము రైతు భరోసా ఇస్తా అని చెప్పిన పదిహేను వేల రూపాయలు కావచ్చు సంవత్సరానికి ఎకరానికి, కౌలు రైతుకి ఇచ్చేటువంటి డబ్బులు కావచ్చు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చేది కావచ్చు. అంటే ఇట్లా రైతులకే ఇన్ని రకాల హామీలు ఇచ్చినావు. అది కూడా ఇక మిగతా అయితే ఎక్కడ నువ్వు టచ్ చేయవు, నువ్వు ఏ పాలసీల మీద కూడా మిగతా వాటిలలో ఎక్కడ కూడా నువ్వు టచ్ చేయవు. కానీ నువ్వు ఏమన్నావంటే ప్రపంచంలో ఇప్పటిదాకా నదుల ప్రక్షాళన, నదులను అప్గ్రేడ్ చేసుకోవడం, క్లీన్ చేసుకోవడం అంటూ అక్కడక్కడ జరిగినాయి. లండన్ పక్కన ఉన్నటువంటి థేమ్స్ నది కావచ్చు, ఇంతకుముందు నువ్వు ఇవాళ ప్రస్తావించినటువంటి సబర్మతి నది మీద కావచ్చు, ఇలా గంగా నమామి పేరిట గంగా నది ప్రక్షాళన కావచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ నువ్వేమన్నావంటే ఇక్కడ ఇక్కడ మీకు ఇది సబ్మిట్ చేస్తా అంటే మూసీ నది ప్రక్షాళన కోసం ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుందని రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది ఆయన ఇచ్చింది. చదవమంటే కూడా చదువుతా. Telangana Chief Minister A Revanth Reddy has recently inaugurated a ground breaking one point five lakh crore project aimed at revitalizing the Musi River. Revitalizing the Musi River. ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టి చేస్తానని చెప్పింది. ఇవన్నీ మీకు పంపిస్తా. కానీ అంటున్నా, నీకు తెలివి ఉన్నట్టా లేనట్టా, కనీసం మాట్లాడే ముందు సమాచారం తెలుసుకున్నట్టా లేదా నువ్వు అనుకో, ఆలోచన చేయాలి. అహ్మదాబాదులో అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ గారు కూడా సబర్మతి నది దగ్గర బ్యూటిఫికేషన్ కానీ క్లీనింగ్ కానీ చేసింది. దాని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల కోట్ల రూపాయలండి. మీరు వెబ్సైట్లో కొడితే దొరుకుతుంది. మొత్తం దాని మీద మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు. మీరు గూగుల్లో ఎక్కడ కొట్టినా కూడా మీకు దొరుకుతుంది. ఆ కాగితం కూడా మీకు పంపిస్తా. తర్వాత రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల గంగా నది, రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల గంగా నది, ఇంత పెద్ద గంగా ప్రక్షాళన కోసం మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్లో ఇవాళ దాని మీదనే కాశీ ఉంటుంది, దాని మీదనే అలహాబాద్ ఉంటుంది, ఈ ఢిల్లీ, ఆగ్రా, మధుర ఇవన్నీ యమునా తీసుకొచ్చి మళ్ళా గంగలే కలుపుతుంది. కలకత్తా నగరం దాని మీదనే ఉంటుంది, కాన్పూర్ దాని మీద ఉంటుంది. అంటే ఒక్క మాట చెప్పాలంటే నాకు తెలిసి యూపీ ఒక యాభై కోట్ల జనాభాను తాకకుండా వస్తుంది కావచ్చు. యూపీ, బీహార్ లాంటి ప్రాంతాలంతా కూడా కలుపుకొని వస్తుంది. ఇవాళ ఈ గంగా ప్రక్షాళన ఒక్క వారణాసిలోనే కాకుండా అది అలహాబాద్లో ఉంటుంది, పాట్నాలో ఉంటుంది, మళ్ళా యమునా కలిసిన తర్వాత ఢిల్లీ దగ్గర ఉంటుంది. ఇవన్నీ చేస్తే వాళ్ళు ఇప్పటిదాకా ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై వేల కోట్ల రూపాయలు మన మార్చి వరకు ఖర్చు పెట్టారు. ట్వంటీ థౌజండ్ క్రోర్ రూపీస్, ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఐదు వందల పదకొండు కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం గంగా నమామి పేరిట ఖర్చు పెడుతున్న డబ్బు ఇంత. ప్రపంచంలో ఏ ఏ ప్రభుత్వం, ఏ దేశం కూడా ఇట్లా ఖర్చు పెట్టలే. నువ్వు మాత్రం ఇరవై ఐదు వందల ఒక లక్ష యాభై వేల కోట్లు అంట. అయితే మాకెక్కడ అనుమానం వస్తుందంటే నీవు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు, పన్నెండు వేల రూపాయలకు, పద్నాలుగు వేల రూపాయలకు, పదిహేడు వేల రూపాయలకు పనిచేస్తున్నారు ఉద్యోగులు. నాలుగు నెలలుగా వాళ్ళ జీతాలు లేవు, నాలుగు నెలలుగా వాళ్ళ జీతాలు లేవు. దవాఖాన్లలో, గవర్నమెంట్ దవాఖాన్లలో మందులు లేవు. ఇవాళ మూడు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలలో చిన్న చిన్న పనులు చేసినటువంటి పాలక మండలి కానీ, చిన్న చిన్న పెట్టి కాంట్రాక్టర్లు కానీ వాళ్ళ బిల్లులు రావట్లే అని చెప్పి సూసైడ్ నోటు రాసి దాదాపు అరవై అరవై ఐదు మంది చనిపోయింది ఈ మధ్య కాలంలో. అంతకుముందు చాలా ఎక్కువ మంది చనిపోయింది. వాళ్ళు అంటున్నారు, మీరు కనుక ఇవ్వకపోతే, మేము చేసిన పనులకు కనుక బిల్లులు ఇవ్వకపోతే వడ్డీలకు కూడా సరిపోతలేవు, చచ్చిపోతానని వాళ్ళు అంటున్నారు. పాత బాకీలు కానీ ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోతే ఏడు శాతం నుంచి పది శాతం వరకు కమిషన్ ఇవ్వకపోతే బిల్లు బయటకు వస్తలే అని చెప్పి అంటున్నారు, పైసలు లేక. ఒకవేళ రిటైర్డ్ ఉద్యోగి కనుక రిటైర్డ్ ఉద్యోగి కనుక బెనిఫిట్స్ రావాలంటే, ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఏవైతే వస్తాయో వాటి కోసం కూడా డబ్బులు లేవట, డబ్బులు లంచమిత్తి వస్తున్నాయట. ఇవాళ నీవు ఏ ఆరు గ్యారంటీలు అయితే ఇలా అమలు అన్నావో దానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నారు. చివరికి మొన్న ఫిబ్రవరి టెన్త్ నాడు ఆర్టీసీ కార్మికులకు రెండు వందల డెబ్బై కోట్ల చెక్కు ఇచ్చిండు, రెండు వందల ఎనభై కోట్ల చెక్ ఇచ్చిండు. ఆర్టీసీ కార్మికులకు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఒక రెండు వందల ఎనభై కోట్ల చెక్ ఇస్తే ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికి టూ థౌజండ్ చెక్కులు ఫెయిల్ అయ్యేది ఎక్కలేదు, ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయింది. వాళ్ళ లెక్క ప్రకారంగా నేను నేను మాట్లాడుతున్నా కాదు, వాళ్ళే అసెంబ్లీలో ఈ బడ్జెట్ మీద, ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ప్రవేశపెట్టినట్టు వైట్ పేపర్ మీద చర్చ జరిగినప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయింది, ఇప్పట్లో ఇది బాగుపడే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు అక్కడక్కడ లీకులు ఇచ్చి పత్రికల్లో ఏమి రాయించారంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ అసలు పేరిట మేము కట్టే పరిస్థితి వచ్చింది, అంటే సంవత్సరానికి ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి ఇండైరెక్ట్ రాయిస్తున్నారు. అంటే తెచ్చుకున్నటువంటి అప్పుకే వడ్డీలు కట్టే పరిస్థితి అని చెప్పి చెప్పంటున్నారు. ఇవాళ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయింది అంటున్నావు. నేను ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వలేమని చెప్తున్నప్పుడు మరి నువ్వు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి చేయగలుగుతావు, చెప్పగలుగుతావని? ఇప్పుడు అంతకుముందు ఇదే కేసీఆర్ని కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైంది అని చెప్పి చెప్పినారు. లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైంది, డబ్బులన్నీ కూడా దండుకున్నామని చెప్పారు. మిషన్ భగీరథ పేరిట నలభై వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ దాకా తెచ్చుకొని దాంట్లో కూడా మొత్తం డబ్బులు తిన్నాడు కేసీఆర్ అని చెప్పారు. అంటే కార్పొరేషన్ల కోసం తెచ్చిన నలభై వేల కోట్ల అప్పు కానీ, ఇరిగేషన్ కార్పొరేషన్ కోసం తెచ్చినటువంటి అప్పులు కానీ ఏ కార్పొరేషన్ కూడా సొంతంగా డబ్బులు కడతలేదు. మళ్ళీ ఆర్టీసీ కార్పొరేషన్ డబ్బు తెచ్చినా మళ్ళీ ప్రభుత్వమే కట్టాలి. ఇవాళ మిషన్ భగీరథ కోసం తెచ్చిన కార్పొరేషన్ డబ్బులు గవర్నమెంటే కట్టాలి. ఇవాళ ఇరిగేషన్ కార్పొరేషన్ కోసం తెచ్చిన డబ్బులు కూడా గవర్నమెంటే కట్టాలి. అంటే ఇప్పటికే ఎఫ్ఆర్బిఎం రుణాలు ప్లస్ గ్యారంటీ రుణాలు కలిపితే మనకు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ పోతుంది. జీడిపిలో జీడిపిలో మనకు ఎఫ్ఆర్బిఎం రుణాలు, రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న రుణాలు, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసాను కానీ అది లేదా, జ్ఞానం లేదు.
ఎఫ్ఆర్బిఎం రుణాలు ఒక రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయాలంటే జిఎస్డిపిలో ఇరవై ఐదు శాతం కంటే దాటదు. ఎప్పుడో దాటిపోయింది, ముప్పై ఐదు ముప్పై ఏడు శాతంకి వచ్చింది. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతంకి వచ్చిన తర్వాత జిఎస్డిపిలో నీ రుణం ఇంకొక రూపాయి కూడా రుణం వచ్చేటువంటి ఆస్కారం లేదు. అంటే నువ్వు ఆర్థిక వ్యవస్థ దిగ దిగజారిపోయింది, రుణం వచ్చే ఆస్కారం లేదు. కానీ ఒక లక్ష యాభై వేల రూపాయలు యాభై వేల కోట్ల రూపాయలు నేను మూసి ప్రక్షాళన కోసం ఖర్చు పెడుతున్నామంటే మేము అంటున్నది ఏంటంటే, ఇవాళ నీ రోడ్డు మ్యాప్ ఏంది, నీ డిపిఆర్ ఏంది, నువ్వు ఎప్పటి నుంచో ఎప్పటిలో పూర్తి చేస్తావు, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు దీని కాంట్రాక్ట్లు ఎవరు, ఇవన్నీ చె చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇవాళ ఒక్కటే ఒకటి ఏంటంటే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంగా రేవంత్ రెడ్డిగా కేసీఆర్ గారు ఆరు సంవత్సరాలు పట్టింది తన వైఫల్యాలు, తన నిజ స్వరూపం, తన కర్కోటక పద్ధతి, తన దోపిడీ విధానం, ప్రజా కంటక పద్ధతులు తెలవడానికి ఆరేళ్ళు పట్టింది. ఆరేళ్ల తర్వాత తెలిసింది కాబట్టి, అప్పటికే దాటిపోయింది కాబట్టి ఆయన ఏం చేయలేకపోయిండ్రు. అప్పటిదాకా భరించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలోనే కేసీఆర్ నిజ స్వరూపం ఏందో అర్థమైంది కాబట్టి, తప్పని పరిస్థితి కాబట్టి ఇలా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చేంత వరకు ఓపిక పట్టిండ్రు. గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయి మళ్ళీ పాతాళంకి పోయిండ్రు వాళ్ళు. ఇవాళ ఆయన కూడా ఇట్లా మాట్లాడు, ఇరవై ఏళ్ళు నన్ను ఎవడేం చేయలేడు, నీదో పార్టీ నీదో కథన, నోరు విప్పితే మాట మాట్లాడితే ఎవరిని కూడా మాట్లాడించేటోడు కాదు, చీల్చి చెండాడేటోడు. కానీ మేము అనుకునేది దీన్ని చేయగలిగే, దీన్ని నిలువరించగలిగే శక్తి సత్తా ప్రజలకు ఉండదని అనుకున్నా ప్రజలే వంద శాతం. కానీ రేవంత్ రెడ్డి నిజ స్వరూపం తెలవడానికి అమెరికాలో ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు, మీరు ఎప్పుడైనా చూడండి, మీరందరూ ప్రెస్ వాళ్ళు కాబట్టి మీది మీ ఫోన్లలో ఉండి ఉంటారు. ఆయన రెండే రెండు మాటలు, ఇక్కడ అబద్ధాలాడే నాయకున్నే ఇష్టపడతారు, మోసం చేసినటువంటి పార్టీలకే ఓట్లు ఎత్తారు, ఇది నేను నేర్చుకున్నదని చెప్పి ఎవరు చెప్పిండ్రు? ఆయన చెప్పిండ్రు. ఎవరు? రేవంత్ రెడ్డి చెప్పిండు. రేవంత్ రెడ్డి దీని మీద ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడినటువంటి అదంతా కూడా ఉంటుంది. మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పక్కకి ఏముంది? పక్కకే మూసి కూల్చివేతలపై కోర్టుకు వెళ్తా మధు యాస్కి. మొన్న మూడు రోజుల క్రితం చైతన్యపురిలో దీక్షకు కోసం పోతే అక్కడ వాళ్ళు అన్నారు, మా దగ్గర ఏం దీక్ష చేస్తావయ్యా మధు యాస్కి గారు, ఈ ముసలికని మాకెందుకయ్యా, పోయి రేవంత్ రెడ్డి ఇంటికాడ చేయిపో, నేను ముఖ్యమంత్రి ఒప్పించిపో అని చెప్పారు. ఇప్పుడు మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదో నల్లగొండ ప్రజానీకం విషం తుల్యంలోనే మగ్గనమే అంటలేము. వంద శాతం ఆనాడే మూసీ నది వరదలు రాకుండా రాచకట్టలా కట్టింది ఎవరు? నిజాం. మేము అనుకున్న సిమెంట్ కాంక్రీట్తో బ్రహ్మాండంగా గోడలు కట్టి ఒక సుక్క నీరు కూడా ఇళ్లలో రాకుండా వరదలు రాకుండా ఆపుతలేము. ఈ మూసి అప్పుడు కేసీఆర్ చెప్పింది చూసినావా? కేసీఆర్ కూడా మాట మాటలు మాట్లాడు, నీ పక్కకు ఉన్నటువంటి నీ పక్కకే ఉంటుంది హుస్సేన్ సాగర్. హుస్సేన్ సాగర్ ఇంత దుర్గంధపూరితంగా ఉంటుందా? ఇంత టెక్నాలజీ ఉండంగా ఇంత సోయిలేని పాలకులు ఉంటారా? ముందు చేపు చూపులేని పాలకులు ఉంటారా? మెదలేని పాలకులు ఉంటారా అని మాట్లాడింది. కొబ్బరి నీళ్ళ లాంటి హుస్సేన్ సాగర్ చేస్తా అని చెప్పింది. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిండు ఆయన. అయితే ఇంకెట్లా మాట్లాడుతుండే అంటే, మాట ఇస్తే తప్పడు, మడమ తిప్పడు, అవసరమైతే తల నరుక్కుంటా తప్ప వెనుకకు రాను. తర్వాత కేసీఆర్ కేసీఆర్ ఏదైనా చెప్పిండంటే చేసి తీరుతాడు, అన్నీ చెప్పిండు. ఇవాళ హుస్సేన్ సాగర్ ఈతకొండగా మారిందా? హుస్సేన్ సాగర్లో అక్రమ కట్టడాలు కూల్చేసిందా? హుస్సేన్ సాగర్లో మురికి నీళ్ళు లేకుండా పోయినాయా? హుస్సేన్ సాగర్లో కొబ్బరి నీళ్ళతో నిండినా? చెప్పండి. ఉల్టా ఉల్టా ఇవాళ మక్తా కాడికి ఏ నెక్లెస్ రోడ్ నిర్మాణం కాకముందు మక్తా ఇండ్లే, పేదలు కట్టుకునే ఇండ్లే ఇవి అక్రమం కూల్చేస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇవాళ అవి మక్తా ఇండ్లు పక్కకు పెడితే పక్కకు ప్రసాద్ ఐమాక్స్ వచ్చింది, ప్రసాద్ ఐమాక్స్, ఎన్టీఆర్ ఘాట్ వచ్చింది, ఇవాళ జలవిహార్ వచ్చింది, జలవిహార్ వచ్చింది, అనేక ప్యారడైజ్ బిర్యానీ సెంటర్లు వచ్చినాయి, ఇలా పదుల సంఖ్యలో రిసార్ట్లు వచ్చినాయి అక్కడ. నా బోట్స్ క్లబ్ అయితే నువ్వు ఎక్కడ పోయి చూడు, నీళ్ళకెళ్ళి వేసిండు పిల్లలు, నీళ్ళకెళ్ళే ఉంటుంది ఆ బోట్స్ క్లబ్. అసలు మరి నీ ప్రభుత్వం ప్రభుత్వమే చేసిన వాటికేమో ఎవడు అడిగటోడు లేడు, చూడటోడు లేడు. కానీ పేదలు నివసిస్తున్నటువంటి ఇళ్ళ మీద నీ కన్నుపడి నువ్వు దానికి ప్రక్షాళన చేస్తున్నా, చెరువులు కాపాడుతున్నా, ఎకలాజికల్ బ్యాలెన్స్ కాపాడుతున్నా, ఇట్లా విదేశీ పక్షులు రావాలి, పూలు పూయాలి, ఓ చేపలు పట్టుకోవాలి, సాకిరేవు కావాలి, పిల్లలు ఈత కొట్టాలి, భూగర్భ జలాలు మంచి మంచి నీళ్ళు ఉండాలి. అవుతుందా అండి? నేను ఉందా అండి? చేస్తావా? నీకు దమ్ముంటే నేను అంటున్నా రేవంత్ రెడ్డి, మా మీద విరుచుకపడడం బంద్ చేయి. నువ్వు ఏం పడతావు? ఇప్పుడు మా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ప్రజల ముందు ఇట్లా ఉంటుంది. మా సంస్కారం ఏందో, మా సభ్యత ఏందో, మా భాష ఏందో, మా కమిట్మెంట్ ఏందో, మా తెలివేందో, మేము ఎవరి కోసం కొట్లాడుతున్నాం, మేము బరిగీసి తెలంగాణ కోసం కొట్లాడుతున్నాడు. నువ్వు ఆంధ్ర పార్టీల సంకల ఉండి తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ తీసినటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు కరీంనగర్లో మీటింగ్ పెడితే కరీంనగర్లో మీటింగ్ పెడితే నువ్వు పిట్టలతో లెక్క అది ఏంటిది షేర్గాని పట్టుకొని పోయినావు నువ్వు, రారా కాల్స్తారా అని చెప్పినావు. అక్కడ మావాడు ఒక అశోక్ అని ఉంటాడు, అక్కడ నువ్వు తుపాకీ గుంజుకునే ప్రయత్నం చేసిండు, రారా నువ్వు నువ్వు ఛాలెంజ్ చేసినావు కదా అని చెప్పి కరీంనగర్ సభలో మాట్లాడుతున్నప్పుడు దాన్ని గుంజేసిండు. అశోక్ ఆయన పేరు, జగిత్యాల పిల్లగాడు. ఓ గా నీకు నీ చరిత్ర ఏంది, నువ్వేంది, నువ్వు మమ్మల్ని పట్టుకొని ఏ ఈటల రాజేందర్, నీకు తెలుసా అసలు కేంద్రానికి ఏం బాధ్యతలు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ బాధ్యతలు ఉంటాయి, కేంద్రం ఏ నిధులు ఇస్తుంది, రాష్ట్రం ఏం చేయాలి నీకు తెలుసా? నీకు ఎన్ని రకాల నిధులు వస్తాయో ఇప్పుడిప్పుడు నీకన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టి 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 నీకు చెప్పుకుంటూ కానీ ఇవన్నీ మేము చూసిన వాళ్ళం బాబు. కేంద్రం ఎక్కడ ఎట్లా డబ్బులు ఇస్తుంది, ఎట్లా డబ్బులు ఇస్తుంది, ఎట్లా డెవలప్మెంట్ వస్తుంది అనేటువంటిది ఇవన్నీ చూసిన వాళ్ళం మేము. నీకు ఆ నీకు ఆ జ్ఞానమే లేకపోయా, నీకు నీకు ఆ జ్ఞానమే లేకపోయా. నువ్వు ఇక్కడ వచ్చి ఒకటి మాట్లాడుతావు, ఢిల్లీ పోయి ఒకటి మాట్లాడుతావు. ఢిల్లీ పోయో మీ మీ దయా మీ మీకు అది కావాలని చెప్పి బతలాడుతున్నావు. ఇక్కడికి వచ్చావు మోడీ ఏంది ఆ గీడేంది అంటున్నావు. అంతకుముందు వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడింది, మోడీ ఏంది గీడేంది అన్నవాళ్ళు ఇక్కడ పోయినా మీరు చూసిండ్రు.
సార్ ఇదంతా అయిపోయింది, ఓకే. ఈరోజు సీఎం కార్యక్రమంలో మీకు ప్రివిలేజ్ కమిటీ నుంచి ఆహ్వానం ఉండాలి, ఆహ్వానం లేదు. ఇది గవర్నర్కి ఏమైనా ఫిర్యాదు చేస్తారా మీరు?
ఓ వంద శాతం చేస్తాను, ఎందుకు చేయండి? ఇప్పుడు ఒకటి ప్రోటోకాల్ ప్రజల చేత ఎన్నుకోబడ్డలకు ఎవరి లెవెల్ వాళ్ళ ప్రోటోకాల్ ఉండాలి తప్పకుండా. నా పార్లమెంట్ నా స్పీకర్కి ఇస్తాను నేను, నాకు నాకు స్పీకర్కి ఇస్తాను. ఎందుకంటే నీకు ఎందుకంటున్నా అంటే ఆయన మాట్లాడిన మాట నా ప్రోటోకాల్ పెద్ద ఇష్యూ కాదు. ఆయన ఆయన గుర్తిస్తే గౌరవిస్తే కదా. నేను ఆల్రెడీ మల్కాగిరి ప్రజలు కాదు, ఇలా హైదరాబాద్ మొత్తం ప్రజలలో పాపం పేదోళ్ళంతా కూడా రాజేంద్ర అన్న మాకోసం కొట్టాడో బిడ్డ దొరికిందని చెప్పి ఇలా మాట్లాడుకున్న పరిస్థితి. ఎక్కడున్నా నేను ప్రోటోకాల్ దగ్గర లేను నేను.
సార్ ఇప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీరు కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకురాగలుగుతారా?
సరే సార్, మరో ప్రశ్న ఇప్పుడు.
బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డితో గారు కలిసి మీరు తీసుకొస్తే మంత్రివర్గంతో పాటు ఆయన వస్తా అంటున్నారు, దానిపైన ఏమంటారు?
అసలు నీకు ఒక మాట, అసలు ఈ ఈ దేశంలో చట్టం ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. నీకు చట్టం లేదు, నీకు సిస్టమ్ లేదు, నువ్వు అరాచక శక్తివి, నీకెలా తెలుస్తుంది? నువ్వు బై డిఫాల్ట్ నువ్వు ముఖ్యమంత్రి అయినవు, బై డిఫాల్ట్ ముఖ్యమంత్రి అయినవు నువ్వు, నీకేం తెలుస్తుంది చెప్పు. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతాను, ఇంత ఎందుకంటే మేము చాలా వంద సార్లు చెప్పినాను. ఇప్పుడు ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉందా? ఎంత వచ్చిందంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఎవరు ఇచ్చిండ్రు? కాచిగూడ రైల్వే స్టేషన్ ఉందా? ఎంత ఇచ్చిండ్రు? ఏడు వందల ఇరవై కోట్లు ఇక్కడ, నాలుగు వందల యాభై కోట్లు అక్కడ, మూడు వందల యాభై కోట్లు నాంపల్లి రైల్వే స్టేషన్, అక్కడ మౌలా దగ్గర చేర్లపల్లి దగ్గర నాలుగు వందల డెబ్బై కోట్లు ఇచ్చింది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయల డెవలప్మెంట్ అవుతుంది రైల్వే దాంట్లో, లక్ష కోట్ల రోడ్లు వేస్తున్నారు నేషనల్ హైవేస్. అసలు ఎట్లొస్తాయండి మీకు? ఎఫ్ఆర్బిఎం రుణాలు, రుణమే కావచ్చు, ఎఫ్ఆర్బిఎం రుణం కేంద్ర చట్టబద్ధంగా నీకు వస్తాయి. ట్యాక్స్ డెవల్యూషన్ నీ వాటా నీకు వస్తుంది. ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ మొన్న దాకా ఇప్పుడు చెప్పు, సిక్స్టీన్ ఫైనాన్స్ కమిషన్ నీ నిధులు నీకు వస్తాయి. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ నీకు నీ నీకు వస్తాయి. కేంద్రం సిస్టమేటిక్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా డివైడ్ కాదు. నీలాగా లక్ష కోట్లు పెట్టి అరవై వేల కోట్లు ఖర్చు పెట్టు, లేకపోతే ఒక డిపార్ట్మెంట్కు వెయ్యి కోట్లు ఖర్చు కేటాయించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటూ ఉండదు. నేను కేసీఆర్ గారు చూసిన వెయ్యి కోట్లు కేటాయించిండు ఎంబీసీల కోసం అని చెప్పి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు రెండు సంవత్సరాలు. ఇంతెందుకు నువ్వు ఇలా ఏదైతే డబుల్ బెడ్రూమ్లో పంపుతానని చెప్పినా డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఎక్కడి నుంచి వచ్చినా కేంద్రం, నేను కేంద్రం పైసలు అంటలేను, నేను నీవే చెప్తున్నావు కదా కేంద్రమైనా జేబులకి ఐదు పైసలు ఇచ్చేది లేదు, ఆయనే మాట్లాడి ఇలా రాష్ట్ర ప్రభుత్వమైనా నేను కూడా ముఖ్యమంత్రి అయినా కూడా ఐదు పైసలు ఇచ్చేది లేదు, ప్రజల పైసలు అని చెప్తున్నావు కదా.
అసలు నీకు ఉందన్నా? నేను ఒకటే తెలంగాణ ఈ రెండు మూడు రోజులుగా చూస్తున్నా మంత్రులు మాట్లాడే భాషలు కానీ లేకపోతే ఇతరత్ర విషయం మాటలు అంటే రాజకీయ నాయకులుగా సిగ్గుపడేటువంటి పరిస్థితి కనిపించింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక కొత్త ఒరవడి, ఒక కొత్త పద్ధతి, సంస్కారవంతమైన వ్యవస్థ నడుపుతాయని చెప్పి ఏదో భావించినాం. సంస్కారవంతమైనది దేవుడే కానీ చాలా జుగుప్సాకరమైనటువంటి భాష, వినకూడని భాష, సిగ్గుపడే భాష, సిగ్గుపడే పద్ధతులు, అంటే ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాల్సిన వాళ్ళు, సమాజంలో గొప్పగా ఉండాల్సిన వాళ్ళు, వన్నె తేవాల్సిన వాళ్ళకి ఇట్లా మాట్లాడుతుందంటే ఇది నిజంగా ఎటుపోతుందో ఒకసారి అర్థం చేసుకోండి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.